Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి మన యొక్క ఏపీ సర్కార్ వారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకువచ్చారండి. అయితే ఏపీలో ఎండలు ఎక్కువగా ఉండడం కారణంగా ఒంటిపూట బడుల షెడ్యూల్డ్ అయితే విడుదల చేశారు. అయితే ఏ తేదీ నుంచి ఈ యొక్క ఒంటిపూట బడులు ప్రారంభమవుతున్నాయి, ఏంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి శుభవార్త అన్నాను కదా. ఎండలు మండిపోతున్నాయి. వేసవి ప్రారంభంలోనే భానుడు ప్రతాపం చూపుతున్నాడు. పగటి ఉష్ణోగ్రతలు అమాంతంగా పెరిగిపోయాయి. దీంతో పాఠశాలల్లో పిల్లలు ఇబ్బందులు పడకుండా కాస్త ముందుగానే నిర్వహించే దిశగా ఏపీ విద్యాశాఖ ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏటా మార్చి పదిహేను నుంచి పాఠశాలలకు ఒంటిపూట సెలవులు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ ఏడాది ఆనవాయితీకి బ్రేక్ పడనున్నట్లు తెలుస్తోంది. ఎండల దృష్ట్యా తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయుల నుంచి వస్తున్న విన్నపాలు మేరకు ముందుగానే ఒంటిపూట సెలవులు ఇచ్చేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఈ ఏడాది ఫిబ్రవరి మొదటి వారం నుంచే ఎండలు మండుతూ వచ్చాయి. ఉదయం దాటితే బయటకు వెళ్లాలంటే జనం భయపడుతున్నారు. తెలంగాణతో పోలిస్తే ఏపీలో చాలా జిల్లాల్లో ఉష్ణోగ్రతల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. చాలా జిల్లాల్లో అప్పుడే ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత దాటుతుంది. కర్నూలు లాంటి జిల్లాల్లో అయితే ఏకంగా ముప్పై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదై రికార్డు సృష్టించింది. శివరాత్రి దాటడం, మార్చి రావడం పరిస్థితి మరింత ముదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఎండల తీవ్రత పెరగడంతో ఏపీ విద్యాశాఖ ఒంటిపూట బడులపై కసరత్తు చేసే పనిలో పడింది. గత ఏడాదితో పోలిస్తే ఈసారి కాస్త ముందుగానే ప్రారంభించాలనే ఆలోచనలో గత ఏడాది మార్చి పద్దెనిమిది నుంచి ఏపీలో ఒంటిపూట బడులు ప్రారంభమయ్యాయి. అయితే ఈసారి మార్చి పదిహేను నుంచి ప్రారంభించే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి ప్రణాళికలు పాఠశాలల విద్యాశాఖ ఇప్పటికే సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఎండల తీవ్రత మార్చిలో మరింత పెరుగుతుందని ఉపాధ్యాయులు ఆందోళనలో ఉన్నారు. వీలైతే మార్చి మొదటి వారం నుంచి ఒంటిపూట బడులు ప్రారంభించే అవకాశాలపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుతున్నారు. సాధారణంగా ఒకటో తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు ఒంటిపూట బడులు నిర్వహిస్తారు. ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు తరగతులు నిర్వహిస్తుంటారు. అయితే ఈ ఏడాది ప ఈ ఎండలు దృష్ట్యా పాఠశాలల వద్ద తాగునీటితో పాటు ఇతరత్ర సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఇంకోవైపు మార్చి పదిహేడు నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు ఎస్ఎస్సి బోర్డు ఏర్పాట్లు చేస్తుంది. మార్చి ముప్పై ఒకటి వరకు పరీక్షలు కొనసాగుతాయి. మరోవైపు ఏపీ విద్యా సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగుతో ముగియనుంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు చదువుతూ ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒంటి పెట్టుబడులు అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. సో హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ తరగతులు నిర్వహిస్తూ ఉంటారు. సో మనకు మార్చి పదిహేనవ తారీఖు నుంచి ఒంటిపూట బడులు ప్రారంభించే అవకాశం అయితే కనబడుతుంది. ఎలాగో మార్చి పదిహేడవ తారీఖు నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకు ముందు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకే స్కూల్ అయితే ఉండే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. విద్యార్థులకు సంబంధించి చాలా జాగ్రత్త వహించండి. తల్లిదండ్రులు కూడా వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు గొడుగు కానివ్వండి, వాటర్ బాటిల్స్ అవన్నీ చూసుకొని పంపించండి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, పిల్లలు తట్టుకోలేరు. సో వాళ్ళకి జాగ్రత్తగా చూసుకోండి. Thank you for watching friends. Thank you.